RBK ఛానల్కి స్వాగతం అండి. నా పేరు మహేశ్వర రెడ్డి, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా అండి. నువ్వు పంట అందరు రైతులు కూడా జనవరిలో వేస్తూ ఉంటారు. ఆ టైంలో మంచు ఎక్కువ పడి పూతకు ఇబ్బంది వస్తుందని మేము వినూత్నంగా ఈసారి వరి మాగాని తర్వాత పెసర తీసేసి దున్నిన తర్వాత అప్పుడు నాటు పెట్టే విధానంలో ఒక ఎకరా పొలంలో బోదులు వేసేసి మధ్యలో నా ఐదు సార్లు నారు పోసి ఆ నారు పన్నెండు రోజుల వరకు పెంచి పెంచిన తర్వాత డ్రిప్ ఆన్ చేసేసి ఓ రెండు గంటలు డ్రిప్ నీళ్లు మాయి తడిన తర్వాత మొక్కలు పీకి హోమియో మందు సైలీషియా అనేది ఒక లీటర్కి మూడు చుక్కల చొప్పున సీడ్ ట్రీట్మెంట్ వేరు ట్రీట్మెంట్ కోసం దాంట్లో వేర్లు మాత్రం ముంచి నాటు పెడతామండి. దీనికి ఎకరాకి ఐదు నుంచి ఆరుగురు కూలీలు ఖర్చు అవుతుంది. మేము ఈ సంవత్సరం మార్చి ఇరవై ఆరో తారీఖు నాడు ఈ జగిత్యాల వెరైటీ ఇరవై నాలుగు యాభై నాలుగు అనే వెరైటీ ఒకటి, తర్వాత ముప్పై రెండు సున్నా రెండు అనే రెండు వెరైటీలు పెట్టామండి. ఇప్పుడు ఈ ఈ పంట చాలా ఆశాజనకంగా ఉంది. తర్వాత దీనికి తెల్లదోమ కానివ్వండి, పచ్చ పురుగు కానివ్వండి, తెగులు కానివ్వండి, ఇంతవరకు ఏది కూడా ఆశించలేదు. ఇప్పుడు ఇప్పుడే పూత పింద మీద బాగా పూత పింద మీద ఉంది. మూడు వంతులు కాయ అయిపోయింది. ఇంకా వంతు వంతున్నర కాయ కాయ ఫామ్ అవ్వాల్సింది ఉంది. దీనికి మేము ఫస్ట్ నుంచి కూడా వెర్మీ కంపోస్టు, తర్వాత ట్రైకోడర్మా విరిడి, సూడోమోనస్, వ్యాము, సిలికాను. సిలికాన్ ఏమో చెట్టు పడిపోకుండా గట్టిదనం ఉండటం కోసం, వ్యామ్ అనేది డీప్ రూటింగ్ కోసం, వేర్లు బాగా లోపలికి వెళ్ళి చెట్టు పడిపోకుండా ఉండటం కోసం, ఆహారం ఎక్కువ తీసుకోవడం కోసం వ్యామ్ వాడతాము. తర్వాత ట్రైకోడర్మా విరిడి విరిడిను సూడోమోనస్ అనేది తెగుళ్ళు కంట్రోల్ అవ్వటం కోసం, తర్వాత సాయిల్ బోర్న్ ఫంగస్ అనేది అటాక్ మొక్కకి అటాక్ కాకుండా ఉండటం కోసం ఇవి వాడతామండి. ట్రైకోడర్మా విరిడి, సూడోమోనస్ వచ్చేసేసి వానపాముల ఎరువులు, ఒక టన్ను వానపాముల ఎరువులో రెండు కిలోలు ట్రైకోడర్మా విరిడి, రెండు కేజీలు సూడోమోనస్ కలిపి ఒక వారం రోజులు దాన్ని స్పోర్స్ డెవలప్ అయిన తర్వాత, బ్యాక్టీరియా డెవలప్ అయిన తర్వాత అప్పుడు చేలు నాటు పెట్టే ముందు సాల్లో పోసేసేసి డ్రిప్ ఆన్ చేస్తామండి. ఆ తర్వాత వ్యామ్ వ్యామ్ కానివ్వండి, సిలికాన్ కూడా అదే రోజు నాటు పెట్టేటప్పుడే వేస్తాం. ఎందుకంటే మొక్క పడిపోకుండా ఉండాలి, ఆహారం బాగా ఎక్కువ తీసుకుంటూ ఉండాలి, అందుకని వేస్తాం. ఈ సైలీషియా అనే హోమియో మందు మాత్రం మొక్క ట్రాన్స్ప్లాంట్ చేసిన మొక్క చనిపోకుండా ఉండాలంటే సైలీషియాలో మందులో వేర్లు ముంచాలి ఖచ్చితంగా. ఒక లీటర్కి మూడు సుక్కలు. ఆ ముంచిన తర్వాత నాటు పెట్టేసేస్తే మొక్క ఒక్క ఆకు కూడా కంది కసి కందకుండా ఎండిపోకుండా వస్తుందండి. ఆ సైలీషియా అనే హోమియో హోమియో మందు అనేది విజయవాడ హోమియో షాపుల్లో, హోల్సేల్ షాపుల్లో దొరుకుతుందండి. థర్టీ ఎంఎల్ తెచ్చుకుంటే మనకి ఐదు ఎకరాలకు వస్తుందండి ఆ సీడ్ ట్రీట్మెంట్కి. అది అయిన తర్వాత వ్యాము, తర్వాత సిలికాను మళ్ళీ డ్రిప్ ద్వారా ఇరవై రోజుల తర్వాత ఒక లీటర్ చొప్పున లిక్విడ్ అందిస్తామండి మొక్కలకి. ఎందుకంటే వేసవకాలంలో గాలులు, తర్వాత వర్ష వర్ష చెదురుమదురు వానలకి మొక్క పడిపోకుండా ఉండటం కోసం వాడతామండి. ఈ మొక్క తట్టుకోవటం కోసం కోలిన్ ఎక్కువ ఆవకాడో ఫార్మ్స్ వాళ్ళు వాడుతూ ఉంటారు. కోలిన్ అనే మట్టి, ఆ మట్టిని ఊరికే చిమ్మేస్తామండి. యాభై కిలోల మట్టి చిమ్మినప్పుడు ఏమవుతుందంటే పైనుంచి వచ్చినటువంటి ఎండ భూమిలోకి పోకుండా ఎక్కువ శాతం, తర్వాత గాలికి ఆ కోలిన్ పౌడరు ఆకులు అడుగుని ఆకులు అడుగును అంటుకుని ఆ ఆకుల్లో ఉన్నటువంటి వాటర్ పర్సెంట్ తగ్గకుండా, ఆకు స్కార్చింగ్ గురి కాకుండా, అంచులన్నీ మాడిపోకుండా ఉండటం కోసం కోలిని వాడతామండి. అట్నే ఇరవై రోజులు నెల రోజులు దాటిన దగ్గర నుంచి డైపొటాష్ డైపొటాష్ మందు ఎందుకు వాడతామంటే పూత ఫామ్ అయినప్పుడు ఆ పూత రాలిపోకుండా కూలింగ్ ఇవ్వటం కోసం డైపొటాష్, సుక్రోజు ఒక పావు కిలో డైపొటాషు, సుక్రోజ్ అనేది ఒక కేజీ ఎకరానికి కలిపి స్ప్రే చేస్తామండి. ఒకసారి ఆ ఒకసారి స్ప్రే చేస్తే పూత రాలిపోవటం ఆగిపోద్ది, వేడి తగ్గుతుంది. ముందు డైపోటాష్ అనేది వేడిని తగ్గిస్తుంది బాగా, మొక్కకి ప్లెజెంట్నెస్ అందిస్తుంది, కూలింగ్ వస్తుంది పూతలో కూడా. అందుకని అది వాడతాం. అక్కడి నుంచి నెల రోజులు దాటిన దగ్గర నుంచి వేప నూనె టెన్ థౌజండ్ పీపీఎం. ఎందుకంటే ఇప్పుడు మిర్చి పంటల వాటిలో ఈ నల్ల పేను తెల్ల పేను ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ పేను దాటి దాటి గురి కాకుండా మిర్చి పంటలన్నీ అయిపోయిన తర్వాత వేసాం మేము. ఆ పేను స్ప్రెడ్ కాకుండా ఉండటం కోసం పువ్వులో వేప నూనె టెన్ థౌజండ్ పీపీఎం, తర్వాత ఊడు ఇది ఊడుగు నూనె, ఊడుగు చెట్ల నుంచి వస్తుందండి నూనె అది. ఆ ఊడుగు నూనె కూడా కలిపిస్తాం. ఒకసారి వేప నూనె టెన్ థౌజండ్ పీపీఎం, ఊడుగు నూనె టూ థౌజండ్ పీపీఎం. రెండో దఫా వచ్చేసేసి గానుగ నూనె త్రీ థౌజండ్ పీపీఎం, ఊడుగు నూనె టూ థౌజండ్ పీపీఎం. ఇట్లా మూడు సార్లు ఇచ్చామండి ఇప్పటికి. ఇప్పటికి దగ్గర దగ్గర యాభై ఐదు రోజులు అయిపోతుంది క్రాపు. ఈ క్రాప్ అంతా కూడా ముదురు కొమ్మ అంతా కూడా ఫ్రూట్ ఫామ్ అయింది ఇప్పటికి బాగానే. లేత కొమ్మలు ఇంకా అవ్వాల్సింది ఉంది. ముదురు కొమ్మలన్నీ కూడా ఈ ఆకులు ఎక్కువ ఉండటం వలన కాయలు కూడా కనిపిస్తలేదు. కాయ కూడా బాగా బాగా ఫామ్ అయింది. ఇప్పుడు పది నుంచి పన్నెండు క్వింటాల పైన అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. మామూలుగా నేను ఆరేడు సంవత్సరాల నుంచి డ్రిప్ కింద వేస్తున్నాను. పది క్వింటాల వరకు, పది పదిన్నర వరకు వచ్చింది. ఇప్పుడు ఈ క్రాప్ అయితే మాత్రం మాకు పన్నెండు క్వింటాలు, మోర్ దాన్ పన్నెండు క్వింటాల దాకా రావాలి. ఎందుకంటే అంత ప్లెజెంట్గా ఉంది. ఎంత ఎండలను కూడా తట్టుకుని ఆకు కూడా బాగా మంచి ఎలాబరేట్గా వచ్చి పత్రరహితం తయారు చేసుకోవటానికి ఎక్కువ దోహదపడుతుంది అన్నమాట ఆకు పెద్ద ఆకు వచ్చినప్పుడు. మామూలుగా అయితే జనవరిలో వేసినప్పుడు అయితే మంచుకి ఎంత కూడా ముడుసుకుపోయినట్టు అయిపోయి తెల్లదోమ ఎక్కువ వచ్చి ఫ్రూట్ సరిగ్గా ఫామ్ కాక ఒకదానికొకటి పోటీ వచ్చి ఫుడ్ ఛానల్ కూడా బ్రేక్ అయిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత దీనికి మనం మంచులో వేస్తే జనవరిలో వేసినప్పుడు ఏమవుతుందంటే ఎఫిడ్స్, తర్వాత వైట్ ఫ్లై ఇవి ఎక్కువ తాకిడి ఉంది. ఇప్పుడైతే మాకు అసలు ఆ ఎఫెక్ట్ ఏం పడలేదు. ఆ వైట్ ఫ్లై తర్వాత తెగుళ్ళు తట్టుకోవడం కోసం గజియాబాద్ వాళ్ళు చేసినటువంటి కవచ్ అనే మందు, ఒక థర్టీ ఎంఎల్ మందుకి ఒక డ్రమ్ము నీళ్లు, రెండు వందల లీటర్ నీళ్లు నీళ్లు తర్వాత రెండు కిలోలు బెల్లంలో కలిపి ఇరవై ఒక్క రోజు దాన్ని పర్మెంటేషన్ అయిన తర్వాత రెండు కిలోలు సున్నం కలుపుతామండి దాంట్లో, ఎందుకంటే అసిడిటీ తగ్గించడం కోసం. రెండు కిలోలు సున్నం కలిపి ఇరవై నాలుగు గంటలు పర్మెంటేషన్ అయిన తర్వాత అప్పుడు పొలం మెయిన్ పొలంలో స్ప్రే చేస్తామండి. రెండు వందల లీటర్లు స్ప్రే చేస్తాం. అది స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే పైన కోటింగ్ ఒక ఫిల్మ్ ఫామ్ అవుతుంది ఆకులు ఆ కవచం వలన. ఆ ఫిల్మ్ ఫామ్ అయిపోయి రసం పీల్చే పురుగు, మామూలు పురుగు, తర్వాత తెగుళ్ళు, ఆ ప్యాథోజన్ అన్నీ కూడా దానికి ఎఫెక్ట్ కాకుండా అది కాపాడుతుంది. మేము అదే వాడాం. మాకు ఎక్కడ కూడా తెగులు కానివ్వండి, ఆకు ఫస్ట్ పెట్టిన వచ్చినటువంటి మొక్క వచ్చినటువంటి ఆకు కూడా ఎక్కడ ఇంతవరకు ఎండిపోలేదు. టాప్ టు బాటమ్ ఒకే రకంగా ఉంది ఆకు, ఇంతవరకు పండు ఆకు అనేది రాలేదండి. నీళ్లు ప్రతిరోజు సాయంత్రం ఒక గంట ఇస్తామండి. ఆ గంట ఇచ్చినప్పుడు దీనిలో పోషకాలు అనేవి కూడా కలుపుతూ ఉంటాం. వేస్ట్ డికంపోజర్ అనే దాంట్లో నువ్వుల చెక్క వేస్తాము. వారానికి ఐదు కిలోల చొప్పున నువ్వుల చెక్క నానబెట్టి అది కరిగిన తర్వాత అప్పుడు డ్రిప్ ఆన్ చేసి పెడతామండి. తర్వాత నెక్స్ట్ వారం వచ్చేసి వేరు వేరుశనగ చెక్క, అట్లా శనగపిండి, ఇవన్నీ పోషకాలు, దానికి మెయిన్ పోషకాలు సున్నం రెండు మూడు కిలోలు, తర్వాత గంధకం ఒక కేజీ. అంటే ఈ పంటలో ఉండే మూలకమైనటువంటి పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం దాంట్లో కలిపి డ్రిప్ ద్వారా ఇంజెక్ట్ చేస్తాం. మాకు ఇంతవరకు కలుపు లేదండి చేలో, ఎక్కడా కూడా ఇంతవరకు తీయించలేదు. మొత్తం ఇదంతా కూడా నీట్గా ఉంది కలుపు ఎక్కడ. డ్రిప్ నాటిన దగ్గర నుంచి డ్రిప్ వెళ్ళటం వలన నేల మొక్కల మొదలతోనే తడుస్తుంది కాబట్టి ఎక్కడ కూడా మాకు కలుపు అనేది రాలేదు. ఏదైనా చిన్న చిన్నవి వచ్చినా కానీ ఒకళ్ళిద్దరు మనుషులతో మేము వేరేసుకుంటాం, అంతే తప్ప మేజర్గా కలుపు సమస్య అనేది డ్రిప్పు చాలా ఉపయోగకరమైనటువంటి ఆయుధం అండి ఎలాంటి పంటలకు. ముఖ్యంగా మాకు కలుపు కంట్రోల్లో ఉంది. ఎక్కడ చేను మొత్తం మీద ఎక్కడ కూడా ఇంతవరకు కలుపు అనేది తీయలేదు మేము, అంతా బాగుంది. ఈ పైపెచ్చు మిగతా పంటలు మినువులు పెసల కన్నా కూడా దీంట్లో పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. దీని రేటు వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు వేలు, పన్నెండు పదమూడు వేలు అట్లా కాన్స్టెంట్గా నిలబడుతుంది. ప్రతి సంవత్సరం పెరగటమే తప్ప తరగటం ఉండదు ఆయిల్ క్రాప్కి కింటాలు. పెట్టుబడి వచ్చేటప్పుడు ఈ ట్రాన్స్ప్లాంటేషన్కి ఐదుగురు కూలీలు, ఒక రెండు కిలోలు నువ్వులు, ఇవన్నీ ట్రైకోడర్మా విరిడి మొత్తం ఏమన్నా కలిపి ఇప్పటికి పన్నెండు వేలు అయిందండి ఖర్చు. విత్తనాల కాస్ట్ విత్తనాల కాస్ట్ వచ్చేసి కేజీ రెండు వందలు తీసుకున్నారండి. మొత్తం అన్నీ ఏదన్నా కానివ్వండి ఇప్పటికి పన్నెండు వేలు అయింది ఇప్పుడు వరకు. రేపు హార్వెస్టింగ్ వచ్చేసరికి ఒక పది మంది పడతారు. అన్నీ కలిపి పదిహేను వేలు నుంచి పది పదహారు వేలు వరకు అవుతుంది. మేము పద్నాలుగు వేల రూపాయలు ఇవాళ పదమూడు పద్నాలుగు వేల రూపాయలు ఉంది కాబట్టి మనం మినుము కన్నా పెసర కన్నా కూడా సెకండ్ క్రాప్లు తీసుకున్నా కూడా సెకండ్ క్రాప్ ఇది వేసుకుని మంచి ఆదాయం పొందొచ్చు.
బాగుంది, ఇక్కడ బాగుంది. ఈ టైంలో మేము ప్రయోగాత్మకంగా వేసాం ఈ సంవత్సరం. మామూలుగా అయితే జనవరిలో వేస్తాం మేము కూడా. అప్పుడు వాటన్నింటినీ తట్టుకోవడం కోసం బాగుంటుందని ఏడు మూడు ఎకరాలు వేసామండి. మూడు ఎకరాలు చాలా ఆశాజనకంగా ఉంది. ఎక్కడ కూడా క్రాప్ డ్యామేజ్ అనేది లేదు ఇంతవరకు. వర్షం పడింది, వర్షం పడినా కూడా నీళ్లు నిలబడలేదు డ్రిప్ వలన. క్రాప్ అయితే ఆశ చాలా బాగుంది మాకు. ఈ సీజన్లో వేయాలని మేము ప్రతిసారి కూడా అనుకుంటున్నాం.